Hi friends, welcome to Pendem's Kitchen. Pendem's కిచెన్లో ఈరోజు వీడియోలో కర్ణాటకలో ఎంతో ఫేమస్ అయిన సెట్ దోశ రెసిపీని హోటల్ వాళ్ళని అడిగి పక్కా కొలతలతో ప్రిపేర్ చేశాను. ఎంత టేస్టీగా ఉన్నాయంటే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా మెత్తగా చాలా చాలా బాగున్నాయి. సో మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూసి ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో అందరు కూడా ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. సో ఇక లేట్ చేయకుండా ఈ కర్ణాటక ఫేమస్ సెట్ దోశని పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ సెట్ దోశని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఇలా ఒక గిన్నెని తీసుకొని అందులోకి రెండు కప్పుల బియ్యాన్ని వేసుకోండి. మీరు ఈ దోశ కోసం ఖచ్చితంగా రేషన్ బియ్యాన్ని కానీ, లేదంటే దోశల బియ్యాన్ని కానీ, లేదంటే ఏవైనా సరే కొద్దిగా లావుగా ఉండే బియ్యాన్ని వేసుకోవాలి. సన్నగా ఉండే సోనా మసూరి రైస్ని అస్సలు వేసుకోకూడదు. ఆ రైస్ వేసుకున్నారంటే మీకు దోశ అనేది అంత పర్ఫెక్ట్గా అంత మెత్తగా రాదనమాట, గట్టిగా వచ్చేస్తుంది. సో అందుకని దోశల బియ్యాన్ని కానీ రేషన్ బియ్యాన్ని కానీ వేసుకోండి. ఇలా రెండు కప్పుల బియ్యాన్ని గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు మినపగుళ్ళని వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ మెజరింగ్ కప్స్ కనుక లేకపోతే వీటిని కొలుచుకోవడానికి ఒక గిన్నెను పెట్టుకొని అదే గిన్నెతోటి ఇవన్నీ కూడా మెజర్ చేసుకోవచ్చు. ఇలా అరకప్పు మినపగుళ్ళని వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ మెంతులను కూడా వేసుకోండి. ఇలా రెండు కప్పుల బియ్యాన్ని, అరకప్పు మినపగుళ్ళని అండ్ ఒక టీ స్పూన్ మెంతులను వేసుకొని వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు నీళ్ళతో కడగండి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని ఈ బియ్యాన్ని అండ్ మినపప్పుని ఒక ఐదు గంటల సేపు నానపెట్టుకోవాలి. మీరు ఈ బియ్యాన్ని అండ్ పప్పుల్ని ఎంత ఎక్కువసేపు నానపెట్టుకుంటే మీకు దోశ అనేది అంత పర్ఫెక్ట్గా మెత్తగా వస్తుందన్నమాట. సో అందుకని కనీసం ఒక ఐదు గంటల సేపు అయినా నానపెట్టుకునేలాగా చూసుకోండి. ఇక్కడ నేను ఒక ఐదు గంటల సేపు నానపెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, మనకి బియ్యం అండ్ మినపప్పు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని ఇంకో గిన్నెని తీసుకొని అందులోకి మీరు ఇందాక ఏ కప్పుతో అయితే బియ్యాన్ని వేసుకున్నారో సేమ్ అదే కప్పుతోటి కొద్దిగా లావుగా ఉండే అటుకుల్ని వేసుకోవాలి. ఈ సెట్ దోశ కోసం ఖచ్చితంగా ఇలా కొద్దిగా మందంగా ఉండే అటుకుల్ని వేసుకోవాలి, పల్చటి అటుకులను వేసుకోకూడదు. ఇలా ఒక కప్పు అటుకుల్ని గిన్నెలోకి వేసుకున్న తర్వాత వీటిని కూడా శుభ్రంగా కడిగేసి మళ్ళీ తిరిగి ఇందులోకి మాత్రం మీరు తాగే మంచి నీళ్ళని పోసుకొని నానపెట్టుకోండి. ఎందుకంటే ఇవి గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈ నీళ్ళనే వేసుకోవాలన్నమాట. సో అందుకని తాగే మంచి నీళ్ళని పోసుకొని ఒక్క పది నిమిషాల పాటు నానపెట్టుకోండి, సరిపోతుంది. ఈ అటుకుల్ని ఎక్కువసేపు నానపెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. సో పది నిమిషాల తర్వాత చూస్తే మనకి ఈ అటుకులు వాటర్ అంతా కూడా పీల్చేసి చక్కగా నానిపోయినాయి చూసారా.
ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం అండ్ మినపప్పుల్ని సగం వేసుకోండి. అండ్ అలానే మనం ముందుగా నానబెట్టుకున్న అటుకులను కూడా సగం వేసుకొని అవసరమైన నీళ్ళని పోసుకొని ఈ పిండిని బాగా మెత్తగా వెన్నలాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మీకు దోశ అనేది అంత మెత్తగా అంత సాఫ్ట్గా వస్తుంది అనమాట. సో అందుకని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకునేటప్పుడు అవసరం పడితే కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగిలిన బియ్యాన్ని, పప్పుల్ని అండ్ అటుకులను కూడా గ్రైండ్ చేసేసుకొని ఇదే గిన్నెలోకి వేసేసుకోండి. ఇలా పిండిని మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక రెండు నిమిషాల పాటు గరిటతో చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి పిండి ఫర్మెంటేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది అనమాట. అండ్ అలానే చలికాలంలో అయితే మీరు ఈవినింగ్ టైంలో ఏడు ఆ ప్రాంతంలో గ్రైండ్ చేసుకొని ఉదయాన్నే కనుక చూస్తే మీకు పిండి అనేది చక్కగా పులుస్తుంది అనమాట. సో నేను కూడా ఇక్కడ ఏడు గంటల ప్రాంతంలో గ్రైండ్ చేసుకున్నాను. నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి పిండి ఎంత చక్కగా పులిసిందో. పిండి మనకి ఇలా పులిస్తేనే దోశ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇలా బాగా పులిసిన పిండిని ఎలా పడితే అలా కలిపేయకుండా గరిటతో ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. మిగిలిన పిండిని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే రెండు నుంచి మూడు రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో ఇలా కావాల్సినంత పిండిని గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. వేసుకొని ఈ ఉప్పు పిండిలో కలిసేటట్లుగా చక్కగా కలిపేసుకోవాలి. సో ఇక్కడ నేను మీకు కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగానే ఉండాలి. మీకు ఒకవేళ అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్ళను వేసుకొని కూడా కలుపుకోవచ్చు. సో ఇక్కడ నేను మీకు చూపించినట్లుగా ఈ విధంగా పిండిని రెడీ చేసుకోండి. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇక దోశలు వేసుకోవడానికి స్టవ్ మీద దోశల పెనాన్ని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోండి. పెనం బాగా వేడయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా రెండు గరిటెలు వేసుకొని ఈ దోశని కొద్దిగా మందంగానే వేసుకోవాలి. మామూలుగా మనం దోశ వేసుకున్నట్టుగా పలుచగా దీన్ని స్ప్రెడ్ చేయకూడదు. సెట్ దోశ అంటే కొంచెం మందంగానే ఉంటుంది కదా. సో ఇలా దోశను కొద్దిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చూసారా, మనకి దోశ పైన వెంటనే ఈ విధంగా హోల్స్ హోల్స్గా వస్తుంది కదా. ఈ విధంగా హోల్స్ వస్తేనే మనకి దోశల పిండి పర్ఫెక్ట్గా రెడీ చేసుకున్నట్టు అర్థం అనమాట. సో ఇలా హోల్స్ వచ్చిన తర్వాత దీనిపైనుంచి ఒక టీ స్పూన్ అంతా నూనెను వేసుకోండి. వేసుకొని ఈ దోశ ఒకవైపు చక్కగా కాలింది అనుకున్న తర్వాత మీరు కావాలి అంటే ఈ దోశని రెండో వైపుకి తిప్పుకొని కూడా కాల్చుకోవచ్చు, లేదు అంటే ఇదే విధంగా కూడా తీసేసుకోవచ్చు. సో ఇలా రెండు వైపులు కూడా చక్కగా కాల్చుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఇదే విధంగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని ఇదే పిండితో వేసుకోవచ్చు. సో దోశలు చూసారా ఎంత సాఫ్ట్గా ఎంత బాగున్నాయో.
చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి కదా. సో తప్పకుండా మీరు కూడా ఇక్కడ నేను చూపించిన కొలతలతో ఈ సెట్ దోశ పిండిని ప్రిపేర్ చేసుకొని మీ ఇంట్లో ఒకసారి ఈ సెట్ దోశను ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తారు. సో ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చాయో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంటను కూడా నొక్కండి. Thanks for watching.